Hi friends, welcome to Mani sarees sarees. ఈరోజు మీ ముందుకైతే మంచి మంచి శారీస్తో వచ్చేసానండి. ఇవి catalogue sarees and mirror combination stone డిజైన్తో వస్తున్నాయి. ప్యూర్ జార్జెట్ క్లాత్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది క్యాట్లాగ్ శారీస్ అయితే కనుక. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మెంతి గ్రీన్ షేడ్ అండి. ఈ విధంగా అయితే కనుక వస్తుంది. శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బోర్డర్లో అయితే కనుక ఈ విధంగా మిర్రరు స్టోన్ కాంబినేషన్, పల్లో రిచ్ డిజైను, ఈ విధంగా బ్లౌజ్ అయితే ఉంటుందండి. బ్లౌజ్కి చక్కగా బోర్డర్ కూడా వచ్చింది. స్టోన్స్ బోర్డర్ అనేది రావటం జరిగింది. మిగతా అన్ని కలర్స్ కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయొద్దండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్ షేడ్ అండి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కాంబినేషను. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ షేడ్ అండి, లైట్ పర్పుల్ షేడు. ఈ విధంగా మిర్రరు చక్కగా స్టోన్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. ఇది పిస్తా గ్రీన్ షేడ్ అండి. ఇది వచ్చేసి స్కై బ్లూ. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. Thanks for watching friends, and next video.